హాయ్ ఫ్రెండ్స్, మీ Tasty mani మారుతుంది. Welcome to my channel. చూడండి, ఇది batasingaram మార్కెట్. ఇది అంటే వ్యవసాయ మార్కెట్ కమిటీ గడ్డ పండ్ల మార్కెట్ batasingaram. చూడండి, వచ్చేసి ఇది విజయవాడ హైవే రూట్ వచ్చేసి ఇది ఎల్బీనగర్ నుంచి ఐదునగర్, ఐదునగర్ నుంచి ఇటు మెట్టు, మెట్టు నుంచి ఇటు batasingaram మార్కెట్. ముందర పుచ్చమిల్లి కమాన్ ఉంటుంది, చూసుకోండి ఫ్రెండ్స్, పొచ్చమిల్లి కమాన్ ఉంటుంది. ముందరైతే పుచ్చమిల్లి కమాన్ ఉంటుంది చూడండి. చూడండి, ఇది బొప్పాయి ఉంది మార్కెట్ అయితే. బొప్పాయి వచ్చింది. బొప్పాయి చూడండి, మొత్తం పండిపోయింది చాలా అయితే. అంటే మంచిదానికి మంచి రేటు ఉంది, చెడ్డదానికి చెడ్డ రేటు ఉంది. క్వాలిటీని బట్టి రేటు ఉంది. చూడండి, క్వాలిటీని బట్టి రేటు. ఇది మొత్తం మక్కిపోయింది మాల్ అయితే. చూడండి, ఇది కానీ మక్కిపోయింది మాలు. ఒక గ్రీన్ మాల్ ఉంది చూద్దాం రండి. చూడండి, గ్రీన్ మాల్కి గ్రీన్ రేటు ఉంటుంది. రేటు మాత్రం క్వాలిటీ బాగుంటుంది. క్వాలిటీని బట్టి రేటు ఉంటుంది. చూడండి, దింపుతారు మొత్తం అయితే ఆ బండ్లకి వెళ్ళి దింపుతుంది కాక అయితే. చూడండి, కాక ఎట్లా కష్టపడుతుండో, అల్లకెళ్ళి తీస్తుంది మొత్తం అయితే. పండ్లు తీసి ఇక్కడ ఇస్తే నేను జమాయిస్తుంది మొత్తం అయితే. వాటర్ మిలన్ చూడండి, ఇది వైట్ వాటర్ మిలన్ వచ్చేసరికి ఈ లాడుకు వచ్చేసి 55 కాయలు ఉంటాయి. అంటే ఇట్లా బడా సైజు, చిన్న సైజు ఉన్నది చూడండి. సైజుని బట్టి రేటు ఉంటుంది, క్వాలిటీని బట్టి డైలీ రేటు మారుతుంటుంది మార్కెట్లో వచ్చేసి. ఇది వచ్చేసి ఓన్లీ వైట్. ఇది వాటర్ మిలన్ వచ్చేసి చూడండి, మొత్తం అయితే కుప్పల్లాగా దిగింది చూడండి. మొత్తం అయితే మాల్ మొత్తం కుప్పలాగా దింపారు మొత్తం అయితే. ఇప్పుడు వచ్చేసి కుప్పలు తీరు ఉన్నది మాల్ అయితే. ఇప్పుడు బండ్లు అయితే లోడింగ్ చేస్తారు మొత్తం అయితే, ఆటోలు వేస్తారు చూడండి. లేబర్ అయితే ఆటోలు వేస్తారు. మళ్ళీ లేబర్లు వచ్చేసి క్వాలిటీ బాగుంటుంది, క్వాలిటీని బట్టి రేటు. చూడండి మార్కెట్ వచ్చేసి ఈ కర్బూజా, ఇది లోకల్ కర్బూజా వచ్చేసరికి చూడండి. ఈ కర్బూజా వచ్చేసరికి లాట్లో వచ్చేసరికి 55 కాయలు ఉంటాయి సేమ్ 55 కాయలు. అంటే సైజుని బట్టి రేటు ఉంటుంది. ఇది మనం వచ్చేసి మన శివరాత్రికి వస్తుంది ఎక్కువైతే. ఇప్పుడు శివరాత్రి ముందర వచ్చేసింది మొత్తం అయితే మార్కెట్కి అయితే. చూడండి, దాంట్లో వచ్చేసి 55 కాయలు ఉంటాయి. కాయ చూడండి ఒకసారి, బిగ్ సైజ్ కాయ. కాయ సైజుని బట్టి రేటు ఉంటుంది. రేటు మాత్రం డైలీ మారుతుంటుంది చూడండి. అంటే చిన్న నుంచి పెద్ద ఉంది కాయ వచ్చేసి మనకి శివరాత్రి ముందు వస్తుంది ఇది ఎక్కువైతే. అంటే గ్రీన్ మాల్ అని ఉంది ఇక్కడ వచ్చేసి చూపిస్తాం మీకు. గ్రీన్ మాల్ వచ్చేసి ఇది వచ్చేసి గ్రీన్ మాల్.
కాయను బట్టి రేటు ఉంటుంది వచ్చేసి, లాట్ను బట్టి. చూడండి, ఈ పైనాపిల్ చూసుకోండి. పైనాపిల్ వచ్చేసి దాన్ని నీట్గా ఉన్నది కదా, చాలా వరకు అయితే ఉంది పైనాపిల్ అయితే వచ్చేసి. సైజుని బట్టి రేట్ ఉంటుంది. రేట్ వచ్చేసి సైజుని బట్టి బిగ్ సైజ్కి బిగ్ రేటు, స్మాల్ సైజ్కి స్మాల్ రేటు వచ్చేసి. ఫ్రెష్గా వచ్చేసి చూడండి ఎంత నీట్గా ఉంది కాయ వచ్చేసి. ఫ్లవర్ చూడండి, ఫ్లవర్ చాలా మంచిగా నీట్గా ఉంటుంది, ఎక్సలెంట్ కిరాక్. కాయను బట్టి రేటు చూడండి, చిన్నదానికి చిన్న రేటు, పెద్దదానికి పెద్ద రేటు ఉంటుంది. వచ్చేసి మన batasingaram మార్కెట్లో దొరుకుతాయి పండ్లు మొత్తం దొరుకుతాయి batasingaram మార్కెట్లో వచ్చేసి. ఇక్కడ మొత్తం బిగ్ సైజ్ ఉంది చాలా. చూడండి, క్వాలిటీని బట్టి రేటు. మాల్ మాత్రం ఏక్ నెంబర్ క్వాలిటీ. వాటర్ మిలన్ వచ్చేసి బ్లాక్ వాటర్ మిలన్ వచ్చేసి చాలా లోపల చూడండి, చాలా ఎర్రగా ఉంది మా కాయ వచ్చేసి. అంటే క్వాలిటీని బట్టి రేటు, క్వాలిటీ మంచిగా ఉంటే మంచి రేటు. చూడండి చాలా వచ్చినాయి మార్కెట్ అయితే. బండ్లు అయితే వచ్చి వాటర్ మిలన్ బండ్లు చాలా వచ్చినాయి మొత్తం అయితే చూడండి. ఈరోజు మార్కెట్ అయితే చాలా ఎక్కువ ఉంది. ఇక్కడ బి ఉన్నాయి మార్కెట్ మాల్ అయితే. క్వాలిటీని బట్టి రేట్ వచ్చేసి మాల్ మాత్రం. చూడండి కమల వచ్చేసి క్వాలిటీని బట్టి రేటు. ఈ నాగపూర్ కాకుండా ఈ మిట్టాపల్లి అంటారు. ఈ కాయ వచ్చేసి 20 కిలో ఉంటుంది బాక్స్ వచ్చేసి, ఓన్లీ వన్ బాక్స్. బిగ్ సైజ్కి బిగ్ రేట్.